Dear J E E students and parents, welcome back to my channel. N I Tలో four years చదవాలంటే కూడా మరి ఎంత ఖర్చు వస్తుందమ్మా? మరి N I Tలో four year BTech course చదవాలంటే ఎంత ఖర్చు వస్తుంది వీడియోలో చూద్దాం. మరి వీడియోని చూసే ముందు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. This is me Ravikumar sir from Daviri Academy, did M Tech from I I S C Bengaluru. చూసారు మరి ఎంటెక్ మరి N I Tలో చదవాలంటే మీకు మరి ట్యూషన్ ఫీజు ఎంత అవుతుంది, tuition fee plus hostel fee ఎంత అవుతుంది, హాస్టల్ ప్లస్ మెస్ ఫీజు ఎంత ఖర్చు అవుతుందో ఫోర్ ఇయర్స్కి మరి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి చూద్దాం. ఎన్ఐటి మనము ఎగ్జాంపుల్గా ఒక ఎన్ఐటి వరంగల్ తీసుకుని, ఎందుకంటే ముప్పై రెండు ఎన్ఐటీలకి మరి ముప్పై రెండు ఎన్ఐటీలు ఆల్మోస్ట్ ఆల్ దాదాపు అదే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మనం వేరే ఎన్ఐటీలు కూడా లిటిల్ బిట్ చూద్దాం, అదేం ఇబ్బంది ఏమి లేదు. N I Tలో చదవాలంటే మన ఫోర్ ఇయర్స్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ట్యూషన్ ఫీజు అవుతుంది, మరి ఎవరికి మరి ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళు, ఓబీసీ ఎన్సిఎల్ స్టూడెంట్స్, మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా ట్యూషన్ ఫీజు కట్టాలా, ట్యూషన్ ఫీజు వాళ్ళకు కూడా ఏమైనా ఎగ్జామ్షన్స్ ఉన్నాయా లేదా కూడా మీరు వీడియో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషను ఎవరు చెప్పరమ్మా. ఓబీసీ ఎన్సీఎల్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎలా కట్టాలి, ఎంత ఫీజు పే చేయాలి అనేది కూడా చూద్దాం ఒకసారి. స్టూడెంట్స్ మరి వీడియో అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి అమ్మా. N I T BTech fee structure మనకి ఫోర్ ఇయర్స్ మరి చదవాలంటే ఎంత ఖర్చు అవుతుంది. జనరల్గా ఇక్కడ చూసినట్టయితే మీరు ఫోర్ ఇయర్స్ బీటెక్ బీటెక్ చదవాలంటే కూడా ఎంత ఖర్చు అవుతుంది మీకు ఇక్కడ క్లియర్గా tuition fee N I T Warangal for example N I T Warangal తీసుకుందాం. General E W E W S O B C N C L అంటే ఎటువంటి ఎగ్జామ్షన్ లేకుండానమ్మా, ఇటు ఇది ఎటువంటి ఎగ్జామ్షన్ లేకుండా పర్ సెమిస్టర్ మనకి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే పర్ సెమిస్టర్ అవుతుంది. మరి ఎనిమిది సెమిస్టర్లు కాబట్టి మనకి ఐదు లక్షల రూపాయలు అవుతుంది. ఎటువంటి ఎగ్జామ్షన్స్ లేవు, గుర్తుపెట్టుకోండి. ఎటువంటి ఎగ్జామ్షన్స్ లేనప్పుడు ఈ విధంగా వస్తుంది మీకు. సపోజు ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నాయా లేదా చూద్దాం. ఎగ్జామ్షన్ ఉన్న వాళ్ళకి సంగతి చూద్దాం. ఎగ్జామ్షన్ సపోజు మరి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కానీ, తర్వాత ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్స్ కానీ ఎవరికైతే ట్యూషన్ ఫీ మరి వాళ్ళ ఇన్కము లక్ష రూపాయల లోపు ఉంటుంది. కొంతమంది పేద విద్యార్థులు ఉంటారు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్లో కూడా, ఓబీసీ ఎన్సీలో కూడా పూర్ స్టూడెంట్స్, పూర్ పేరెంట్స్ ఉంటారమ్మా. మరి వాళ్ళకైతే ఎవరైతే ఇన్కము వాళ్ళ ఇన్కము లక్ష లోపు ఉంటుందో వాళ్ళకి నిల్లమ్మ, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ట్యూషన్ ఫీజు నిల్లు గుర్తుపెట్టుకోండి. సపోజ్ ఇన్కమ్ కొంతమంది కొద్దిగా రిచ్గా పర్వాలేదు మీడియంగా ఉంటారు ఫ్యామిలీ, మరి E W S students, E W S O B C N C L students కొంతమంది మీడియంగా ఉంటారు. వాళ్ళు లక్ష ఐదు లక్ష నుంచి ఐదు లక్షల లోపు వాళ్ళ వార్షిక ఆదాయం ఉంటే, వార్షిక ఇన్కమ్ ఉందనుకో, వీళ్ళు మాత్రము ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు సెమిస్టర్ కట్టాలి. అంటే ఎనిమిది సెమిస్టర్లు కలిపి లక్ష అరవై ఆరు వేల రూపాయలు, లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు మరి ఫోర్ ఇయర్స్ కలిపి ట్యూషన్ ఫీజు అవుతుంది. మీకు కానీ ఇన్కమ్, మీ ఇన్కమ్ కానీ లక్ష నుంచి ఐదు లక్షల లోపు ఉంటే, మరి ఐదు లక్షల లోపు ఉంటే మీరు జీరో ఫీజు, దానిలో నో డౌట్. ఇక హాస్టల్, హాస్టల్ చూద్దాం. ఈ హాస్టల్ అందరికి కామనమ్మ, ఇటువంటి ఇక్కడ ఎటువంటి ఎగ్జామ్షన్స్ లేవు. ఎందుకంటే మనం ఫుడ్ తినాలి కదా, ఫుడ్ తినడానికి ఎటువంటి ఎవరు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చేవారు. మీకు పదహారు వేల రూపాయలు సపోజు ఈ హాస్టల్ అనేది డబల్ బెడ్రూమ్, మీరు హాస్టల్లో డబల్ బెడ్రూమ్ అనేది నార్మల్గా యావరేజ్గా తీసుకుంటారు. అంటే అక్కడ సింగిల్ బెడ్రూమ్ ఉంది, డబల్ బెడ్రూమ్ ఉంది, త్రిబుల్ త్రిబుల్ అంటే డబల్ బెడ్రూమ్ అంటే ఒక రూమ్కి ఇద్దరు స్టూడెంట్స్ ఉంటారు, గుర్తుపెట్టుకుని షేరింగ్ అనమాట. మరి సింగిల్ అంటే ఒక రూమ్కి ఒక స్టూడెంటే ఉంటారు, డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు మీకు, మరి ప్రైవసీ కూడా ఉంటుంది. పదహారు వేలు ఉంటుంది ఒక రూమ్కి, డబల్ రూమ్ అంటే పదహారు వేలు రూపాయలు సెమిస్టర్ కట్టాలమ్మ. పదహారు వేల రూపాయలు ఎనిమిది సెమిస్టర్లు కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు ఖర్చు అయింది. ఎనిమిది సెమిస్టర్లు కలిపి లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయింది. నాకు సింగిల్ రూమ్ కావాలి, సింగిల్ అంటే నువ్వే ఉండాలి, సపోజ్ నువ్వే ఉండాలి స్టూడెంట్స్, నువ్వే ఉండాలంటే నువ్వు ఎంత కట్టాలి? ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుందమ్మా. ఆరు నెలలకి సిక్స్ మంత్స్ కలిపి ఒక సెమిస్టర్ కలిపి ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. ఎనిమిది సెమిస్టర్లో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే ఒక తొంభై నైంటీకి అదనంగా మీరు భరించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి దానికి సంబంధించిన కూడా లాస్ట్లో చెప్తాను. మరి మెస్ ఫీజు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే రెండు నూట పదిహేను రూపాయలు రోజుకు వచ్చేసి నూట పదిహేను రూపాయలు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, breakfast, lunch, lunch plus dinner, ఈ మూడు కలిపి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ రోజుకి నూట పదిహేను రూపాయలు వీళ్ళు వసూలు చేస్తారంటే, వెండరు పెడతారంట. అప్పుడు మనము నెలకి ఎంత అవుతుంది? మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అవుతుందమ్మా ఖర్చు, అంటే per month. Suppose yearly yearly వేసుకుంటే టెన్ మంత్స్ వేసుకోండి, ఎందుకంటే అటు ఇటు చేసి టూ మంత్స్ వెకేషన్లో పిల్లలు వెళ్ళిపోతారు. నేను అజ్యూమ్షన్ చేసుకున్నా అంటే టెన్ మంత్స్ వేసుకో యావరేజ్గా, అంటే ట్వెల్వ్ మంత్స్ స్టూడెంట్స్ అక్కడే ఉండరు కదా, ట్వెల్వ్ మంత్స్ ఇంటికి వెళ్తారు. ఇంటికి మీ ఆబ్సెంట్ ఉంటే మీకు మైనస్ అయిపోతుంది. సపోజ్ ఒక టెన్ డేస్ ఇంటికి వెళ్ళారు అనుకోండి, మీ హాస్టల్ ఫీజు తగ్గిపోతుంది. దానిలో ఇది డైరెక్ట్గా కూడా వీళ్ళు వెండర్కి పే చేయాలన్నమాట. ఈ మెస్ అనేది డైరెక్ట్ ఎవరో థర్డ్ పార్టీ ఉంటారంటే వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి మనము పే చేయాలి పర్ మంత్. అంటే ఇన్స్టిట్యూట్కి ఎటువంటి సంబంధం లేదు ఈ విషయంలో. మరి అక్కడ ఉండే డీటెయిల్స్ని బట్టి నేను చదవటం జరిగింది. అప్పుడు ఏమైంది, మూడు వేల నాలుగు వందలు పది నెలలు, పది నెలలకి సంవత్సరానికి ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మనకి మెస్ బిల్ వస్తుంది, మెస్కి తినటానికి తిండి. మరి ఫోర్ ఇయర్స్ కలిపి ఫోర్ ఇయర్స్కి మనకి ఫుడ్కి ఎంత అవుతుంది? ఫుడ్కి లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు మనకి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు మనం టోటల్గా చెక్ చేద్దాం, టోటల్గా అసలు మొత్తం ఫీజు ఎంత ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. Total four years BTech fee అన్నీ కలిపి ట్యూషన్ ఫీజు అసలు ఏమీ లేదనుకో యాభై ఐదు లక్షల రూపాయలు. మరి hostel, only hostel fee, double bedroom ఇక్కడ గుర్తుపెట్టుకోండి, డబల్ రూమ్ అంటే రూమ్కి ఇద్దరే ఉంటారు, లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు. మెస్ వచ్చి లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు సంవత్సరానికి. ఇది ఫోర్ ఇయర్స్, సంవత్సరానికి కాదు ఫోర్ ఇయర్స్కి. మరి ఫోర్ ఇయర్స్కి కలిపి ఈ విధంగా వచ్చింది లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు, లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు. ఇది హాస్టల్ రెంట్. దానిలో సపోజ్ రూమ్కి కానీ ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ కానీ అన్నీ ఉంటాయి కదా దానిలో. తర్వాత మొత్తం ఎంత అవుతుంది? ఒక స్టూడెంట్ నార్మల్గా ఐడియల్ క్యాండిడేట్లు చూడాలంటే ఏడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు అవుతుందమ్మా. ఎనిమిది లక్షలు వేసుకోండి, ఎనిమిది లకారాలు అవుతుంది. ఫోర్ ఇయర్స్ బీటెక్ స్టూ కంప్లీట్ కావాలంటే ఇది ఎన్ఐటి వరంగల్ కానీ తిరుచి కానీ కాలికట్ కానీ what ever maybe Nagpur కానీ ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి కదా, ఆ విధంగా ఎనిమిది లక్షలు మీకు ఖర్చు అయ్యే అవుతుంది. ఇన్కమ్ సపోజు మీ ఇన్కమ్ కానీ లక్ష నుంచి ఐదు లక్షల లోపు ఉంటే వీళ్ళకి tuition fee four years tuition fee four ఇయర్స్కి లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు అవుతుంది. మరి హాస్టల్ ఫీజు లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. మెస్ లక్ష ముప్పై ఎనిమిది. మొత్తము మీకు ట్యూషన్ ఫీజు లేదు కాబట్టి, మరి ట్యూషన్ ఫీజులో రాయితీ వచ్చింది కాబట్టి డిస్కౌంటు లక్ష ముప్పై రెండు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు అవుతుంది. మరి అదేవిధంగా ఇన్కమ్ బిలో లక్ష బిలో లక్ష రూపాయలు అంటే వీళ్ళకి ట్యూషన్ ఫీజు నిల్లమ్మ, నిల్లు. మరి ట్యూషన్ ఫీజు నిల్లు అన్నప్పుడు హాస్టల్ లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు, వీళ్ళకి రెండు లక్షల ట్యూషన్ ఫీజు లేకుండా ఉంటే వాళ్ళకి ఎవరికైతే రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు అవుతుంది. ఇక ఎస్సీ ఎస్టీ పిల్లలు అంటావా, వీళ్ళకి నో ఇన్కమ్తో సంబంధం లేదు, no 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 relation with income. వాళ్ళ ఇన్కము వాళ్ళ పేరెంట్స్ బాగా చదువుకున్న వాళ్ళైనా ఐఏఎస్ కలెక్టర్లు అయినా కానీ మరి బ్యాంక్ ఆఫీసర్లు అయినా కానీ వీళ్ళకి ట్యూషన్ ఫీజు జీరో. వాళ్ళు ఎస్సీ ఎస్టీ అయ్యి ఉంటే సరిపోతుంది. మరి హాస్టల్ ఫీజు ఎవరైనా కట్టుకోవాలి, దీనిలో ఎటువంటి ఎగ్జామ్షన్స్ లేదు. మీరు కామెంట్లో పెట్టినా మన తిండికి మనం పెట్టుకోవాలి కదా. లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు మెస్కి రోజుకి నూట పదిహేను రూపాయలు ఖర్చు అవుతుంది. లక్ష ముప్పై ఎనిమిది రూపాయలు ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అన్ని కలిపి రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు అవుతుంది. నీకు సింగిల్ రూమ్ ఒకటి ఉందనుకో, సింగిల్ రూమే నువ్వే ఉన్నావు అనుకో, తొంభై ఆరు వేలు అదనంగా ఖర్చు అవుతుంది నీకు. ప్లస్ ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు సింగిల్ రూమ్ ఒకటే కావాలి, దీనికి ఒక తొంభై ఆరు వేలు అంటే ఒక లక్ష రూపాయలు అదనంగా వేసుకోవాలి. ఒక లకారము మొత్తము మూడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు అవుతుంది నీకు సింగిల్ రూమ్ ఉంటే. ఇక్కడ కూడా ఒక లక్ష వేసుకో, ఇక్కడ కూడా మూడు లక్షలు, మూడు లక్షలు ఇక్కడ కూడా సింగిల్ రూమ్ ఉంటే మూడు లక్షలు ఏంది ఇక్కడ లక్ష కదా, మూడు లక్షల అరవై ఆరు వేలు. ఇక్కడ మూడు లక్షలు, ఒక లక్ష పెరుగుతుంది, మూడు లక్షల అరవై ఆరు వేలు. ఇక్కడ ఐదు లక్షలు దాకా ఇక్కడ అవుతుంది. సింగిల్ రూమ్ ఉండే వాళ్ళకి ఐదు లక్షలు అవుతుంది. ఇక్కడ కూడా ఇంకో లక్ష పెరుగుతుందమ్మ. ఇక్కడ కూడా మీకు సింగిల్ రూమ్ ఉందనుకో ప్లస్ ఇంకో లక్ష పెరిగే అవకాశం ఉంది. వన్ వన్ ల్యాక్ పెరుగుతుంది, అంటే ఎనిమిది లక్షల అరవై ఆరు వేలు దిగా దాకా నార్మల్ ఫీజెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక రాను బోను ఛార్జీలు అంటావా స్టో పిల్లలకి, ఇక అది మీకు ఫ్లైట్కి వెళ్తారో ట్రైన్కి వెళ్తారో అది మీ ఇంట్రెస్ట్. ఎవరు ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి వాళ్ళు వెళ్తారమ్మా, ఎవరు ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. ఇక ఓవరాల్గా స్టూడెంట్స్కి చెప్పినట్టయితే మరి జనరల్ స్టూడెంట్స్కి నార్మల్గా ఏడు లక్షల అరవై అరవై ఆరు ఎనిమిది లక్షలు. తర్వాత income one lakhs to five lakhs ఉండే వాళ్ళకి లక్ష ముప్పై రెండు వేలు ఆ ప్రాంతంలో వస్తుంది. తర్వాత ఇన్కమ్ బిలో అసలు వన్ ల్యాక్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి మాత్రం ఫీజు అయితే లేదు. ఈడబ్ల్యూఎస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా ఫీజులు ఇక్కడ లేవు. వీళ్ళకి రెండు లక్షల అరవై ఆరు వేలు, సింగిల్గా ఉంటే తొంభై ఆరు వేలు. ఇది స్టూడెంట్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ పెట్టండి. దానిలో అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది, ఏమైనా ఫర్దర్గా వీడియో చేయటం. All the best student, thank you, bye.